హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం. నేనైతే రవ్వ లడ్డూలు చేస్తున్నాను అనమాట. మొన్న చెప్పాను కదా ఆడపడుచు వాళ్ళు కాశీకి వెళ్తున్నారని. అన్నయ్యకి అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్కి రవ్వ లడ్డూలు అంటే ఇష్టం అనమాట. అందుకని మొన్న మిక్చర్ చేశాను కదా, ఇవి కూడా చేసి స్టేషన్కి ఇద్దామని చెప్పి వారు తాడేపల్లిగూడెంలోని స్టేషన్లో విజయవాడ వరకు వెళ్ళడానికి ట్రైన్ ఎక్కుతున్నారనమాట. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కనుక నేను చూపించాను కదా, రవ్వ, పంచదార, ఎండు కొబ్బరి, ఇలాచి, నెయ్యి. మనం ముందుగా అంటే ఒక కేజీ రవ్వకి మనకి 250 గ్రామ్స్ ఆఫ్ ఎండు కొబ్బరి పడుతుంది. కొంచెం కావాలనుకున్న వాళ్ళు 300 కూడా వేసుకోవచ్చు అనమాట. ముందు స్టవ్ వెలిగించి బాండి పెట్టి లో ఫ్లేమ్లో రవ్వని ఒక్క 10 నిమిషాల పాటు మంచి వాసన అయితే వస్తుందండి. రవ్వ మనం అలా పెట్టి ఉంచకుండా చక్కగా దగ్గరుండి అది మొత్తం కూడా కలర్ మారే వరకు చక్కగా ముందు వేయించుకోవాలన్నమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి రెడీ పెట్టుకుంటే రవ్వ లడ్డు అనేది చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. తర్వాత ఇలాచీ పంచదాన్ని మిక్సీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కేజీకి రవ్వ తీసుకున్నాను కదండి, ఎండు కొబ్బరి ఈ కొలత అంతా మొత్తం కలిపి కేజీకి కేజీ 300 గ్రాములు పంచదార పట్టుద్ది. ఎందుకంటే ఒక 300 గ్రామ్స్ ఆఫ్ ఆల్రెడీ ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసాం కాబట్టి పట్టుద్ది అనమాట. ఖచ్చితంగా సరిపోతుంది, ఇంకా అక్కర్లేదు. కొంచెం బాగా ఎవరన్నా తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక ఒక గుప్పుడు వేసుకోవచ్చు, కానీ ఖచ్చితంగా సరిపోతుంది. అంటే కేజీకి కేజీ లెక్క. మనం ఇక్కడ ఎండు కొబ్బరి యాడ్ చేసాం కాబట్టి ఆ ఎక్స్ట్రాగా షుగర్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు రవ్వ అయితే కనుక మంచిగా కలర్ వచ్చి వాసన కూడా వచ్చిందండి. నేను దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. మళ్ళీ నెయ్యి అనేది యాడ్ చేసి దాంట్లో కావాల్సినటువంటి కాజు లైట్గా చక్కగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాను. ఎందుకంటే మనం రవ్వ లడ్డు చేసుకునేటప్పుడు ఒక్కో లడ్డూకి ఇలాగా పెట్టేసుకొని చక్కగా చేసేసుకోవచ్చు. కావాల్సిన వారు ఒకవేళ ఇదే రవ్వ లడ్డు పిల్లలకి ఎవరికైనా పెట్టాలి అనుకుంటే మనం బాదం పప్పుని ఆటిని కూడా డ్రై రోస్ట్ చేసేసి మనం కొంచెం పౌడర్లా చేసి రవ్వ లడ్డూలో వేసుకోవచ్చు. రిమైనింగ్ ఆ నెయ్యిలో నేనైతే ఆ పొడి చేసుకున్నటువంటి ఎండు కొబ్బరిని లైట్గా దోరగా వేపుకోవాలండి. ఇది కూడా అంతే, డైరెక్ట్గా వేసుకుంటే బాగోదు, చాలామంది వేసేస్తారు. ఇలా నేతిలో వేపుకుంటేనే ఆ రవ్వ లడ్డు యొక్క టేస్ట్ అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈలోగా మనం రవ్వ లడ్డూలోకి కొంతమంది అయితే కనుక పంచదార బాగా మెత్తగా ఆడేసి కూడా చేస్తారు. నేనైతే అలా చేయను, మా అమ్మ చేసిన విధంగా చేస్తాను. అక్కడ పాలు చూశారు కదా, ఒక చిన్న గ్లాసు చిక్కటి పాలుని మరగపెట్టి మనం చల్లారి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. జస్ట్ మనం ఉండ చుట్టడానికి ఆ జిగురు రావడానికి అనమాట. రిమైనింగ్ నెయ్యి అయితే కనుక వేశాను. నాకు మొత్తం ఈ కేజీ రవ్వకి అర కేజీ నేనైతే కనుక నెయ్యి వేశాను. మన సున్నుండలు ఎలాగో సేమ్ అలాగేనండి ఇది కూడాను. జస్ట్ మనం చెయ్యి తడుపుకోవడానికి ఆ జిగురు రావడానికి మనం కొంచెంగా పాలు వాడతాం. నేను మిక్సీలో జార్లో ముందుగా పంచదారని ఏం చేసామంటే, పంచదార మనకు బరగ్గా ఉంటుంది కాబట్టి మరీ మెత్తగా అవ్వకూడదు, అలా అని బరగ్గా ఉండకూడదు. జస్ట్ 2 ట్రిప్పులు అలా తిప్పేసి తీసేసుకున్నాను అనమాట. సరిపోయిన ఆ కేజీ పంచదార రిమైనింగ్ మన ఎండు కొబ్బరికి ఎక్స్ట్రా వేసాం కాబట్టి 1300 గ్రాముల పంచదారని వేసేసాను అనమాట. ఇప్పుడు ఇలాచీ పౌడరు, ఎండు కొబ్బరి పొడి, చక్కగా వేయించినటువంటి రవ్వ, మొత్తం ఈ అన్ని మిశ్రమాలను కూడా, నెయ్యి కూడా నేను ఆల్రెడీ కాసి పోసేసాను కదండి. నేను మొత్తం అంతా కూడా వేడిగా ఉంది కాబట్టి దాన్ని అంతా కలుపుతున్నాను అనమాట. కలుపుతుంటే మంచి సువాసన వస్తుంది, అదంతా కూడాను ఫ్రాగ్రెన్స్ చాలా బాగుందన్నమాట. అసలు మనం ఉండ చుట్టేటప్పుడు అది అక్కడే తెలిసిపోతుందండి. చాలామంది అంటే నెయ్యి కొంచెం వేసి ఏదో పాలు వేసి చుడతారు, అలా ఉండదండి. ఒక్కరోజు రెండు రోజులకి పాడైపోతే అదో రకమైన వాసన వస్తుంది. ఈ విధంగా మీరు చేసుకుంటే కనుక ఖచ్చితంగా 20 రోజుల వరకు చక్కగా శుభ్రంగా మీరు స్టోర్ చేసుకొని ఈ రవ్వ లడ్డూలు అయితే కనుక తినవచ్చు అనమాట. అదే పాకం పట్టుకునే అయితే కనుక కొంచెం లైట్గా పంచదార పాకం పెట్టేసి చేస్తే కనుక అప్పుడు పాలు కూడా అవసరం లేదు, అవి అయితే ఇంకా ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, నేనైతే చిన్ని గ్లాస్తో పాలైతే కాసాను. వాటిలో ఇంకా కొంచెం వదిలేసి మిగతావి అయితే వేసాను అనమాట. అంటే ఏమైందంటే ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పంచదార ఉంటుంది కదా, అది కొంచెం కరిగి రవ్వ వేడికి ఇదంతా కూడా మనం ఉండ పడటానికి జిగురులాగా వస్తుందన్నమాట. జస్ట్ ఆ కన్సిస్టెన్సీ రావడానికి మాత్రమే బైండింగ్కి మనం ఈ పాలు వేస్తాం. అవి కూడా చిక్కగా ఉన్నటువంటి పాలు, బాగా పలచగా ఉన్న పాలు వేస్తే కనుక టేస్ట్ అంత బాగోదండి. అంతా మనం కలిపేస్తే కనుక ఇలా చక్కగా పట్టుకుంటే ఉండ మన చేతికి తెలుస్తుంది అనమాట. చూసారా, అలా నొక్కితే తెలుస్తుంది. ఇప్పుడు బాగా వచ్చింది కాబట్టి మనం కొంచెం అలా లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు చక్కగా ఒక్కొక్క ఉండ చుట్టుకొని మనం దాంట్లో బాదం, కిస్మిస్, ఇంకా ఏదైనా డ్రై ఫ్రూట్ పెట్టాలంటే చక్కగా అలా పెట్టేసుకుంటూ నొక్కుకొని అలా పెట్టేసి ఒక గంట గంటన్నర మనం పెట్టుకుంటే ఒక పేపర్ వేసి దానికి ఉన్నటువంటి ఎక్సెస్ నెయ్యి కానీ అదన్నా పీల్చుకున్న తర్వాత మనం ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే అలాగ మొత్తం అన్నీ కూడా చేసేసాను. నాకైతే బాగా ఎక్కువ అమ్మ చేసే చిన్నప్పుడు అలా చూసాను, నేను అదే ప్రాసెస్లో చేస్తాను. మా అన్నయ్య కూడా బాగా ఇష్టం అనమాట రవ్వ లడ్డు అంటే. చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసేది కాబట్టి బాగా అలవాటు మాకు. చూసారా, మొత్తం అన్నీ కూడా ఒక కేజీకి ఇంత క్వాంటిటీ అయితే కనుక అయిందండి. మీరు కూడా కావాల్సిన వాళ్ళు చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు. ఒకసారి అయితే చూపించాను కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను. ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకైతే కనుక కామెంట్ చేయండి.